షాలోమ్. చాలామంది నన్ను అడుగుతున్నారు, కలకత్తా విషయంలో మీరేం వీడియో చేయరా అని. ఇది రిలీజియస్ స్టడీస్ సంబంధించిన వీడియోస్ కనుక మరి అటువంటి విషయాలు మాత్రం మీడియా బయట పెట్టాలి. అయితే మీడియా రకరకాలుగా కథలు అల్లుతుందో లేకపోతే వారికి వస్తున్న అనుమానాలు సమాచారం నాకైతే తెలియదు, కానీ మొత్తానికి వాళ్ళు కూడా సరైన ఇన్ఫర్మేషన్ తీసుకొని రావట్లేదని నాకు అనిపించింది. అయితే ఒక్క విషయం మాత్రం ప్రజానీకానికి తెలియపరచాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయటం అనేది జరిగింది. అదేంటంటే, చంపేయటం నిజం. ఆ అమ్మాయిని అంటే పీజీ సెకండ్ ఇయర్ చదువుతుంది, ఆ పాపనే రేప్ చేయటం అనేది వాస్తవం. ఈ రెండు కూడా నిజం. గ్యాంగ్ రేప్, రెండోది మర్డర్, ఆ విధంగా రెండు జరిగాయి. ఎవరు చేశాడు? సంజయ్ రాయ్ చేశాడా? లేకపోతే ఎవరన్నా ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ జూనియర్స్ ఉన్నారా, సీనియర్స్ ఉన్నారా, ఎవరున్నారు, ఎవరు చేశారు అనేది పక్కన పెట్టండి. సంజయ్ రాయ్ని కూడా పక్కన పెట్టేయండి. కానీ ఎవడైతే చేశాడని అనుమానం వస్తుందో, సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉందో, వాళ్ళు దొరుకుతూ ఉన్నారు, వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. అయితే ముద్దాయిలకి రాష్ట్ర ప్రభుత్వం అండదండలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అండదండలు ఖచ్చితంగా ఉన్నాయి కనుక గవర్నమెంట్ని తప్పనిసరిగా పడగొట్టేయాలి. రెండోది, కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. కోర్టు కూడా త్వరగా తీర్పు చెప్పి ఇంచుమించుగా నూట యాభై గ్రాములు వీర్యం ఉంది అంటున్నారు కదా, స్పర్మ్ ఉందన్నారు కదా ఆ అమ్మాయి కడుపులో, దాన్ని బట్టి ఎంతమంది రేప్ చేస్తుంటారో వారందరిని కూడా ఊరికంబం ఎక్కించేయాలి. ఇండియాలో ఊరికంబం సైలెంట్గా ఉంది, ఎన్కౌంటర్స్ జరగట్లేదు. అయితే టెర్రరిస్టులు అని చెప్పేసేసి, మాఫియా అని చెప్పేసేసి, ఇంకా ఏదేదో రకరకాల ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయి. కానీ అది సరైన విధానం కానీ కాదు. ముందు వీళ్ళని చంపేయండి, వీళ్ళని, ఈ నేరస్తుల్ని. ఇది సమాజానికి పట్టిన చీడపురుగులు వీళ్ళందరూ. ఈ పిచ్చి కుక్కల్ని చంపేస్తేనే దేశం సురక్షితంగా ఉంటుంది అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలో.